హాయ్ అండి. AP ప్రభుత్వం విడుదల చేసిన మేనిఫెస్టోలో భాగంగా సూపర్ 6 ప్రవేశపెట్టింది. అందులో భాగంగా ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని తీసుకువచ్చింది. ఈ పథకం గొప్ప బంపర్ ఆఫర్ అనే చెప్పవచ్చు. ఈ పథకం ద్వారా ఎంతోమంది మహిళలు లబ్ధి చేకూరుతుంది. ఈ పథకం లబ్ధి పొందాలి అంటే అర్హతలు ఏమిటో, కావాల్సిన డాక్యుమెంట్ ఏంటో తెలుసుకుందాం. ఆడబిడ్డ నిధి పథకం 1500 రూపాయలు పొందాలి అంటే కనీసం వయసు 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల మధ్య ఉన్నవారికి ఈ పథకం వర్తిస్తుంది. ఈ పథకానికి వయసుని ఆధార్ కార్డుని ఆధారంగా చేసుకుని ఉంటారు. ఆధార్లో ఏజ్ మార్చుకుంటే సంబంధిత ప్రూఫ్ ఉండాలి. ఈ పథకాన్ని ఆధార్ హిస్టరీ బేస్ చేసుకుని ఉంటారు. ఆధార్ అడ్రస్ ఆంధ్రాలో కలిగి ఉండాలి. రేషన్లో పేరు నమోదై ఉండాలి. బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఆధార్ బ్యాంక్ అకౌంట్లకు మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి. క్యాస్ట్ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. లేనివారు మీ సేవా కేంద్రానికి కానీ సచివాలయానికి కానీ వెళ్ళి అప్లై చేసుకోండి. కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నట్లయితే ఈ పథకం వర్తించదు. ఈ పథకం గృహిణులకు మాత్రమే వర్తిస్తుందని సమాచారం. చదువుకుంటున్న వారికి ఈ పథకం వర్తించదు. ఈ పథకం వర్తించాలి అంటే కంపల్సరీ 18 సంవత్సరాలు నిండి ఉండాలి. ఈ పథకానికి కొన్ని సర్వేలు ప్రభుత్వ ఉద్యోగస్తుల ద్వారా చేయబడతాయి. ఈ పథకం అమల్లోకి రావాలి అంటే అతి భారీ బడ్జెట్ విడుదల చేయవలసి ఉంటుంది. ఈ పథకం పొందాలి అంటే కావాల్సినవి రెడీ చేసుకోండి. ఈ పథకాన్ని అతి తొందరలో ప్రజల ముందుకు తీసుకురావడానికి చంద్రబాబు సర్కార్ సన్నాహాలు చేస్తుంది. మా ఛానల్ మీరు మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.